కొద్దిసేపు క్రితం విజయవాడలో ఒక ఫిక్కీ సభ జరిగింది. దాంట్లో ముఖ్యమంత్రి మాట్లాడుతూ జగన్ యొక్క అధికారంలో వచ్చే పరిస్థితి లేదు, సుదీర్ఘంగా కూడా ప్రభుత్వం ఉంటుంది కాబట్టి మీరు ధైర్యంగా పెట్టుబడి పెట్టండి అని చెప్పి పిలుపునిచ్చారు. దాన్ని
చంద్రబాబు నాయుడు గారికి స్పష్టంగా తెలుసు, ఈరోజు ఏ రకంగా కూడా ఈ రాష్ట్రంలో ఆఖరికి పెట్టుబడులను ఆకర్షించేటువంటి పరిస్థితులు కూడా లేరు. ఎందుకంటే విపరీతమైనటువంటి అవినీతి, ఏ రకమైనటువంటి ఇండస్ట్రియలిస్ట్ కూడా నమ్మేటువంటి పరిస్థితులు లేరు. కాబట్టి ఆయన రకరకాల అబద్ధాలు చెప్పేదానికి పూనుకున్నారు. ఇటీవలే రైజ్ అని చెప్పేసి ఒక సర్వే, ఒక సంస్థ, స్వచ్ఛంద సంస్థ, I think election ముందు కూడా తెలుగుదేశం పార్టీ అధికారంలోకి వస్తుందని చెప్పి సర్వే చేసేటువంటి సంస్థ రైజ్ సంస్థ. ఆ రైజ్ సంస్థ ఇటీవల సర్వే చేసి ఒక రిపోర్ట్ ఏదో ఇచ్చినట్టుంది. దాంట్లో చూస్తే నూట అరవై మంది నూట అరవై మూడు మంది ఈరోజు తెలుగుదేశం పార్టీ శాసనసభ్యులు ఉంటే తిరిగి దాంట్లో గెలవగలిగిన వాళ్ళు ముప్పై మంది కూడా లేరని చెప్పి ఈరోజు ఆ రిపోర్ట్ ఇస్తా ఉంది. దాన్ని బట్టి చంద్రబాబు నాయుడు గారు ఎంత ఎంత గొప్ప వ్యక్తో, లేకుంటే వాళ్ళ పార్టీ ఏ రకంగా ఉందో ఆయన అర్థం చేసుకోవచ్చు.